పిడిఏ అంటే పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ ఎఫెక్షన్. అంటే అవతల వారి మీద మనకున్న అభిమానం, సాన్నిహిత్యం, ప్రేమ మరొకదాన్ని పబ్లిక్గా అంటే బహిరంగంగా ప్రదర్శించడం. ఇది కొన్నేళ్లుగా పీక్ స్టేజ్కి చేరుతుంది. ఈ పీడిఏలో భాగంగా బెంగళూరుకు సంబంధించిన ఒక జంట ఈ సన్ రూఫ్ కార్లలో, అంటే మధ్యలో బొక్క ఉండే కార్లలో ఒకరినొకరు కావలించుకుంటూ తెగ అందరికీ కనిపిస్తూ ఒక దాన్ని ఏమంటాం మనం, ఇక ఒక విచిత్రమైనటువంటి ప్రదర్శనకి పాల్పడ్డారు లాస్ట్ వీక్. దాని మీద వెంటనే బెంగళూరు సంబంధించిన ఒక మెట్రో అథారిటీస్ రంగంలో దిగి వారికి ఫైన్ వేశారు. కోర్టులు కూడా ఫైన్ వేశారు. ఇది వ్యక్తిగత స్వేచ్ఛ మరొకటి అనుకుంటూ ఇలాంటి చిత్తచాంచల్యపు పనులు చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది కోర్టులు అభిప్రాయపడ్డాయి. అలానే సమాజంలో చాలామంది కూడా చెప్తారు. ఈ పీడిఏ తాలూకు పీక్స్కి ఎలా వెళ్తుందంటే ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇప్పుడు ఒకప్పుడు పెళ్ళిలో పురోహితుడు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. కానీ ఈ మధ్యనే ఒక పోస్ట్ కూడా చూసాం. ఎప్పటి నుంచో ఈ వృత్తి చేస్తున్నాం పౌరోహిత్యం, ఇకపై నేను ఇక చేయలేనేమో అని ఒక అతను అంటున్నట్టుగా ఒక పోస్ట్. దాని సారాంశం ఏంటంటే చివరిలో ఒక పంచి కూడా ఉంటుంది అందులో. గతంలో పెళ్ళిళ్ళు ఎందుకు అన్నేళ్ళు ఉండేవి, మధ్యలో ఎందుకు బ్రేక్ అయిపోతున్నాయి ఇప్పుడు అంటే, ఏముంది నాయన, కట్టిన తాళ్ళే మళ్ళీ మళ్ళీ కట్టిస్తున్నారు, పెట్టిన మెట్టెల్ని మళ్ళీ మళ్ళీ పెట్టిస్తున్నారు, ఏది ఈ కెమెరామెన్లు వీళ్ళందరూ కలిసి, అందుకనే ఇన్నిసార్లు పెటాకులు అవుతున్నాయి పెళ్ళిళ్ళు అనేది ఆ పంచి చివర్లో ఆ పోస్ట్లో. మధ్యలో ఓవర్ యాక్షన్ చేస్తూ తాళి కట్టిన తర్వాత మళ్ళీ అలా కట్టండి ఇలా కట్టండి అని చెప్పేసి ఫోటోలకు ఫోజులు ఇస్తూ పురోహితుడు చెప్తున్నటువంటి తంతు శ్రద్ధగా చేయకుండా ఫోటోగ్రాఫర్లు చేసినట్టు చేపిస్తున్నారు. అందువల్లనే ఇకపై ఇలాంటివి నాకు నచ్చట్లేదు, నేను వదిలేస్తాను అన్నట్లుగా పోస్ట్ సాగుతుంది. అది ఒక అతి అయితే, అందులోని అతికి ఇక పరాకాష్ట ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఎవరి తాహతకు తగ్గట్లు వాళ్ళు చేసుకుంటారు, అందులో ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఈ semi nude pre wedding shoots ఉంటాయి చూసారా, దాన్ని ఎవరు కూడా చూస్తున్నంతసేపు ఎంజాయ్ చేస్తారు, అందులో సందేహం లేదు. కానీ ఆ తర్వాత మాత్రం తిట్టిపోస్తారు. ఎందుకు అంటే మానవ నైజం అది అంతే. నువ్వు ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నావా మోడలింగ్ షూట్ చేస్తున్నావా అనేది తెలిసి ఉండాలి. కొన్నాళ్ళ తర్వాత, అంతెందుకు ఇప్పుడు మన రమ్యకృష్ణ గారు ఉన్నారు. ఆమె కొడుకు పాత సినిమాలు కనుక ఆమె చూస్తున్నప్పుడు చిచిచి అని షై ఫీల్ అవ్వటమే కాకుండా నువ్వు అసలు ఇలా చేసేదానివే అని కూడా అడుగుతున్నాడు అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో ఆవిడే చెప్పారు. అలానే రోజారమణి గారు కొన్ని ఏళ్ల క్రితం ఆమె చేసిన సినిమాలు, కొన్ని మలయాళ సినిమాలు, అట్లానే తెలుగు సినిమాలు, కొన్ని సీన్స్ ఇంటిమేట్గా ఉన్న సీన్స్ని ఆ తర్వాత కాలంలో తొలగించాల్సి వచ్చింది. అలానే ఒక జంట, ఆమె మలయాళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన యువతి, ఈ హీరో తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన హీరో, ఇంటి పేరు మేక, ఇక అంతకుమించి చెప్పను నేను. వాళ్ళిద్దరు కూడా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో ఆ హీరోయిన్ చాలా ఇంటిమసీ ఉన్న సీన్స్ వేరే హీరోలతో, అంటే తమిళ్లో చేసినవి ఇక్కడ రిలీజ్ అవుతున్నప్పుడు వాటిల్ని ఏదో రకంగా ఆపాలి అని చెప్పి ఈ హీరో ట్రై చేశారట. అంటే నటనే కానీ ఒక కుటుంబ స్త్రీగా మారిన తర్వాత ఇలాంటివి సోషల్ మీడియా కానీ ప్రజాబాహుళ్యంలో ఉండటం అంత మంచిది కాదు, ఇబ్బందికరంగా మారుతుంది అనేది అందరూ ఉద్దేశం. ఇంత తెలిసిన తర్వాత కూడా ఇంకా ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్తో, అంటే ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు కదా, నా పిల్లలు నేను చేసిన పనులు చూసి గర్వపడాలి తప్పితే సిగ్గుపడకూడదు అని. ఆ రేంజ్లో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్, మీకు తమ్నైల్లో పెట్టిన ఫోటో అదే, గోవాలో చేసినటువంటి ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ చెప్పాం కదా. ఇప్పుడు రిచ్ పీపుల్ ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, కొంతమంది శ్మశానాల్లో కూడా చేస్తున్నారట ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఒకటి పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ అఫెక్షన్ ఒకటి, పిడిఏ ఒకటి పిచ్చి పిక్స్ లాగా, ఇంకొకటి ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇవి చూసిన వాళ్ళు ఎవరు వీటిని ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నారు, ఇంకొకటి అంటున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారట. కామెంట్ చేసేవాడు ఎప్పుడూ చేస్తూనే ఉంటాడు, అది ఓకే. కానీ ముందు మన బుద్ధి ఏమవ్వాలి, మనం చేస్తున్న పని కొన్ని రోజుల తర్వాత కూడా గర్వకారణంగానే ఉంటే అది ఓకే. అంటే మనల్ని చూసి ఏమనుకుంటారు అవతలవాడు అన్న వెరపు అవసరం లేదు సమాజంలో. కానీ నువ్వు చేస్తున్నది మామూలు పని కాదు. నువ్వు మంచి పని చేస్తూ ఎవడేమనుకుంటే నాకేంటి అనుకోవచ్చు. కానీ నేను మాంసం తింటున్నాను కదా అని చెప్పి మెడలో వేసుకొని తిరుగుతున్నారనుకోండి, ఏమవుతుంది? అదే ఇప్పుడు పీడిఏ కానీ ఈ ప్రీ వెడ్ షూట్స్ కానీ. ఈ ఫోటోలు చూసిన తర్వాత చాలామంది కామెంట్ చేస్తున్నారు అంటే రెగ్యులర్గా చేసే కామెంట్స్ అయితే అయి ఉండవు. ఇప్పుడు ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు ఎవడు డిసైడ్ చేస్తాడు అనేది ప్రశ్నే. కానీ అది హద్దు దాటాము అన్నది వాళ్ళకి తెలుస్తుంది, చూసేవాళ్ళకి తెలుస్తుంది. కాబట్టే చూసినంతసేపు చూసి ఆ తర్వాత ఎగతాళి చేసేది.
మీరు కావాలంటే ఆ ప్లేస్లో మిమ్మల్ని ఊహించుకొని చూడండి, అప్పుడు అర్థమవుతుంది ఇది కరెక్టా కాదా అనేది. అవతల వాడు చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తారు ఎవరైనా సరే. ఇప్పుడు భార్య రూపవతి శత్రు, భార్య గుణవతి శత్రు, ఇట్లాంటి కొన్ని కొన్ని సామెతలు ఎందుకు చెప్తారంటే అందులోని అర్థం తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. దాని గురించి మనం ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం ఉండదు. ప్రేమలేఖ కాదల్ కొట్టై అని ఒక సినిమా వచ్చింది, బహుశా 20 ఏళ్ల క్రితం అనుకుంటా, ఇంకా ఎక్కువే అయి ఉండొచ్చు కూడా. ఆ సినిమాలో దేవయాని హీరోయిన్, అజిత్ హీరో. డైరెక్టర్ పేరు మర్చిపోయి అగస్త్య అనుకుంటా. చక్కని పాటలు ఉంటాయి. అందులోనే హీరా కూడా. ఈ హీరానే అజిత్ అప్పుడు ఎఫ్ఐఆర్ ఉందన్నారు. ఈ మధ్య కాలంలో అతగాడిని ఇండైరెక్ట్గా తిట్టిపోసింది అనేది కూడా ఈ సినిమా ముందులో, ఈ సినిమా షూటింగ్ సమయంలో ఏర్పడిన సాన్నిహిత్యంతోనే. మంచి పాటలు ఉంటాయి, ఇప్పటికైనా చూడండి మీరు ఈ ప్రేమలేఖ సినిమా. ఈ ప్రేమలేఖలో అజిత్ ప్రేమించిన యువతి దేవయాని కాగా, దేవయాని బావగా రాజీవ్ నటిస్తాడు. రాజీవ్ చీటికి మాటికి ఈ దేవయాన్ని తిట్టిపోస్తూ ఉంటాడు. ఎందుకు అంటే చెప్తాడు అప్పుడు, నువ్వు నా మరదలవి కదమ్మా, అతి సన్నిహితంగా ఉన్నా సన్నిహితంగా మెలిగినా కూడా లోకం అపార్థం చేసుకుంటుంది, అందువల్ల నేను నీతో కటువుగా ఉన్నాను కానీ వేరే భావం లేదు నాకు అని చెప్తాడు. కానీ ఈ సందర్భంలో హీరాతో దగ్గుబాటి రాజా, మనము ఈ మధ్యకాలంలో మిస్ అయినటువంటి దగ్గుబాటి రాజా హీరాని లవ్ చేస్తాడు. కానీ హీరా అజిత్ వెంటబడుతుంది. ఎందుకు అంటే నాకు డబ్బు ఎక్కువ కావాలని. ఆ సందర్భంలో కొన్ని డైలాగులు ఉంటాయన్నమాట. నేను ఇది మన రాజీవే చెప్తాడు, నేను నా అవతల వాడి భార్య అందంగా ఉంటే నేను చూస్తుంటాను కానీ అదే నా భార్యని ఇంకొకటి చూస్తుంటే సహించలేను అని. ఈ స్థితి ఇప్పుడు ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్లో ఉంటారే, ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ చూసి ముందు ఎంజాయ్ చేసి, ఏది సెమీ న్యూడ్గా ఉన్న వాళ్ళని ఎంజాయ్ చేసి ఆ ఫోటోల్ని, ఆ తర్వాత తిట్టేది ఎందుకు అంటే అసలు వాస్తవం బోధపడి. ఇది ప్రీ వెడ్డింగ్ షూట్స్ మీద ఇప్పుడున్నటువంటి ఈ యావగేషను ఇదంతా ఒకసారి చల్లారిన తర్వాత అర్థమవుతుంది అనమాట. ఆ సమయంలో మనం అలా బిహేవ్ చేయటం కరెక్టా కాదా అని. లోకంతో మనకి పని ఏంటి అనేది అది ఓకే, కానీ ఏంటంటే ఈ అతి ప్రదర్శన నువ్వు నిజంగా నీ మనసులో ఉండి చేసేవా ఓకే, కానీ సినిమాల్లో సన్నివేశాలను చూసి అలానే ప్రవర్తించాలని భార్యలు మొగుళ్ళు కోరుకోవటం తప్పు కదా, ఇద్దరూ తప్పే కదా. సినిమా సన్నివేశాలు అసహజం, సహజంగా ఉండేదంతా వేరుగా ఉంటుంది. కానీ సినిమా స్టిక్ సన్నివేశాలని, ప్రీ వెడ్డింగ్ షూట్లని, వెడ్డింగ్ షూట్లని పెట్టుకుంటే ఆ తర్వాత మనకి మిగిలేది ఆ జ్ఞాపకాలు మాత్రమే మిగిలితే, నేను చెప్పినటువంటి పోస్టులో పౌరోహితుడు చెప్తాడే చివర్లో ఏది ఎందుకు పెటాకులు అవుతున్నాయని, వాటికి కారణం ఇదే. బై.